గుత్తి పురపాలక సంఘం నుండి ఎస్ఐ మహబూబ్ బాషా మాట్లాడుతున్నాను. ఇక్కడ మన గల్ఫ్ మిషన్ సెప్టిక్ ట్యాంక్ మనకి స్వచ్ఛ భారత్ వారు వారి సమక్షంలో ఈ మున్సిపాలిటీకి అలాట్ చేసినారు. వారు ఏం చెప్ప వారి ఇన్స్ట్రక్షన్ ప్రకారము దానికి కావాల్సిన పరికరాలన్నీ మనకి ఇచ్చినారు. దానికి ఒక డ్రైవరు, ఒక ఇద్దరు వర్కర్స్ కావాలి. అది ఎలా చేయాలంటే గవర్నమెంట్ నిర్ణయించినటువంటి పీపీ కిట్ల ద్వారా అన్నీ వాళ్ళకి సేఫ్టీగా ఉంటూ వర్కర్లతో పనిచేయాలని చెప్పి ఉన్నారు. ఇంకోటి ఏమంటే వాళ్ళు ప్రివెంటివ్ మీరు మనం మెయింటైన్ చేసేకి మీకు మున్సిపాలిటీకి రాదు కాబట్టి ఎవరికైనా బయట వ్యక్తులతో టెండర్ పిలిచి వారి సమక్షంలోనే ఇది చేసుకోమని చెప్పి చెప్పినారు. ఇంత దాని ఇన్స్ట్రక్షన్ కూడా ఎలా చేయాలని వాళ్ళే చెప్తామన్నారు. అంతవరకు దాన్ని మేము ఇది స్టే చేసినాం. అది వస్తేనే వెంటనే దాన్ని మనము వాళ్ళు పిలిపించి టెండర్ ద్వారా దాన్ని ఉపయోగపడినట్లు చేస్తామని తెలియజేస్తున్నాం.
ఎన్ని రోజులైంది సార్ వెహికల్ ఇచ్చి?
వచ్చి 3 నెలల పైన, 3 నెలల పైన అయిపోయింది.
మరి వెహికల్ వాడకపోతే ఇబ్బందే కదా?
ఇబ్బంది అదే కాదంటే గవర్నమెంట్ సొమ్ము అది వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగానే మనం నడపాలి ఉంటుంది కాబట్టి మేము దాన్ని వాళ్ళ ద్వారానే, వాళ్ళు ఫ్రీ ఇచ్చినారు కాబట్టి వాళ్ళ ద్వారానే మేము ఏమో ఇన్స్ట్రక్షన్ వస్తుంది వెంటనే దాన్ని పిలిపించి ఉపయోగపడినట్లు చేస్తామని తెలియజేస్తాం.
ఎప్పుడు ఇస్తామన్నారు ఇన్స్ట్రక్షన్స్?
అదే ఈ మంది ఈ నెలలో పంపిస్తామన్నారు.
మీరు ఏమైనా పంపించినారా?
పంపించినాము, మేము కూడా పంపించినాము, వాళ్ళు కూడా పంపిస్తామన్నారు.